సారంగాపూర్ మండలంలో సాయిని తిరుపతి అనే వ్యక్తి పండుగకు 10 రోజుల ముందే వెరైటీ ఆఫర్ ను ప్రజల ముందుంచాడు. పండుగ వచ్చిందంటే చాలు గల్లీలో ఉన్న చిన్న దుకాణం నుంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వరకు ఆఫర్లు, డిస్కౌంట్లు అంటూ ప్రచారం చేస్తూ కస్టమర్లు, అందులోనూ దసరా అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. ఇక తెలంగాణలో అయితే దసరా పండుగ అంటే చుక్క ముక్క ఆ కిక్కే వేరు అన్నట్లుగా సెలబ్రేషన్స్ ఉంటాయి. 150 కొట్టు పండుగకు మేకను పట్టు అన్నట్టుగా దసరా ఆఫర్ పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాడు. 150 రూపాయల టోకెన్ కొనుగోలు చేసిన వారికి దసరా రోజు తీసే లక్కీ డ్రాలో 5 బంపర్ బొనంజా బహుమతులు ప్రకటించేశాడు. లక్కీ డ్రాలో మొదటి బహుమతిగా మేక, రెండో బహుమతి బీర్ పెట్టె, మూడో బహుమతిగా ఫుల్ బాటిల్ విస్కీ, నాలుగో బహుమతిగా నాటుకోడి పుంజు, ఐదో బహుమతిగా చీర ఇస్తున్నట్టు తెలుపుతూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అయితే ఇదంతా కేవలం పండుగ హంగామా ఎంజాయ్ చేసేందుకే అని, గ్రామంలో ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే అని తిరుపతి సందర్భంగా మీడియాకు తెలిపారు.
ఏమంటారా?
అన్న ఏమంటారు ఇటు చిట్టి? అంతే.
ఒక్క నిమిషం అన్న,
నీ నీకు అన్నీ చెప్తారా ఉండు.
ఒక్క నిమిషం. ఓకే, ఇటు చూస్తే మళ్ళీ తీసుకోండి.
అటు చూసినట్టుంటారా? వాటి కోసం లైన్ లైన్ కట్టినట్టు.
గట్లా.
నా పేరు సాయి తిరుపతి, సారంగపూర్. మేము ఈ దసరా నవరాత్రి అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఇది ఒక వినూతమైన దసరా ఆఫర్ లాగా పెట్టాలని మా ఫ్రెండ్స్ అందరం అనుకొని మా షాప్ దగ్గర పెట్టడం జరిగింది. ఇది ఒక అంటే ప్రతి ఒక్కరు బైక్స్ కానీ, లేకుంటే ఎలక్ట్రిక్ కుక్కర్లు కానీ, లేకుంటే వాషింగ్ మిషన్లు కానీ చాలా ప్లేసులలో పెడుతున్నారు. కానీ దసరా అంటే మన తెలంగాణకు దసరా అంటే ఒక మాస్ మసాలా కాబట్టి ఆ ఉద్దేశం ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఎవరమైనా ఇప్పుడు దసరా వచ్చిందంటే చాలు యాట ఉంటుంది, మందు ఉంటుంది ప్రతి ఒక్కరికి. అది తెలిసిన విషయమే. మన పండగ అంటేనే మన సంస్కృతి అనేది తెలంగాణ ఇట్లనే ఉన్నది కాబట్టి ఆ విధంగానే ఆలోచన ఉండాలనే ఉద్దేశం కొద్దీ మేము మొదటి బహుమతి మేక, రెండో బహుమతి ఒక బీరు పెట్టె, మూడో బహుమతి వచ్చేసి ఒక ఫుల్ బాటిల్, నాలుగో బహుమతి వచ్చేసి ఒక లోకల్ కోడి, ఐదో బహుమతి వచ్చేసి ఒక చీర అనేది మామూలుగా ఒక చిన్న 150 రూపాయల కాన్సెప్ట్. ఇది బాగా పెద్ద కాదు, ఎందుకంటే ఇదంతా మామూలు పల్లెటూరు మాది వాతావరణం కాబట్టి 150 రూపాయలు ఉంటే సరిపోతుందనే ఉద్దేశం కొద్దీ సంబరంగా చేసుకునే వేదిక తప్ప ఇదేదో సంపాదించాలి లేకుంటే ఎవరిని మోసం చేయాలనే ఉద్దేశం కాకుండా సంబరంగా చేసుకునే వేడుక కోసం.
సారంగపూర్ మా మిత్రుడు సాయం తిరుపతి మా అందరి కోరిక మేరకు ఇట్లా ఒకటి ఆలోచన, అందరి ఆలోచన ద్వారా 150 రూపాయల స్కీమ్ పెట్టి దసరాకు ఎవరు వెళ్ళినా కానీ ఎంతోమంది ఈ బిజినెస్ కాకుండా ఎవరికి వెళ్తే వాళ్ళు సంతోషపడతారు. 5 బహుమతులు ఉన్నాయి. మా అందరి కోరిక మేరకు చేసిండు. వచ్చేసి మేకపోతు, సెకండ్ బహుమతి వచ్చేసి బీర్ పెట్టె, థర్డ్ బహుమతి వచ్చేసి ఆర్సీ ఫుల్ బట్టల్, ఫోర్త్ బహుమతి వచ్చేసి <coughs> కోడిపుంజు, ఫిఫ్త్ బహుమతి వచ్చేసి సారీ.